హాయ్ అండి, అందరికీ నమస్కారం. 300 ఏళ్ల తర్వాత మహాశివరాత్రి రోజున అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. మహాశివరాత్రి చాలా ముఖ్యమైన పండుగ. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి 8న శుక్రవారం రోజున జరుపుకోనున్నారు. ఈసారి వచ్చే మహాశివరాత్రి మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. అనేక శుభయోగాలు మహాశివరాత్రి నాడు ఏర్పడి పండగ విశిష్టతని రెట్టింపు చేశాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజున శివయోగంతో పాటు సర్వార్థ సిద్ధయోగం వంటి అరుదైన యోగం ఏర్పడబోతుంది. ఈ రోజున శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇది మాత్రమే కాదు, మహాశివరాత్రి రోజున ప్రదోష వ్రతం కూడా ఉంది. శుక్రవారం రావడంతో శుక్ర ప్రదోష ఉపవాసం ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ఎవరైనా ఉద్యోగం, వ్యాపారంలో పనులు చేపడితే వారికి విజయం, ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. సుమారు 300 సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక జరగబోతుంది. శివరాత్రి విశిష్టతను పెంచిన అరుదైన కలయికలు మార్చి 8న కోరికలు తీర్చే సర్వార్థ సిద్ధ యోగం ఏర్పడబోతుంది. ధ్యానం, మంత్రోచ్చారణకు ఉత్తమమైన శివయోగం కూడా ఆ రోజు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. హిందూ పంచాంగం ప్రకారం మహాశివరాత్రి వేళ తెల్లవారుజామున 4:45 నుంచి రోజంతా శివయోగం ఉంటుంది. అదేవిధంగా ఉదయం 6:45 నుంచి సర్వార్థ సిద్ధయోగం ప్రారంభమై 10:41 వరకు ఉంటుంది. దాదాపు 300 సంవత్సరాల తర్వాత మహాశివరాత్రి రోజున ఇలాంటి యోగం రావడం విశేషం. మాఘమాసంలోని కృష్ణ పక్ష చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి సర్వార్థ సిద్ధి యోగంతో వచ్చే అత్యంత పవిత్రమైన రోజుగా మారబోతుంది. ఈరోజు శివారాధనకు సర్వార్థ సిద్ధ యోగంతో పాటు శివయోగం, శ్రవణ నక్షత్రాల అద్భుత కలయిక జరగబోతుంది. మార్చి 9వ తేదీతో సిద్ధయోగం సమయం ముగుస్తుంది. ఇన్ని అద్భుతమైన యోగాలు కలయిక రావడంతో శివరాత్రి రోజున శివారాధన చేసే పూజలకు రెట్టింపు ప్రతిఫలం దక్కనుంది. శివయోగం సమయంలో పూజించడం వల్ల వారికి శివుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. సిద్ధయోగం విఘ్నాలు తొలగించే వినాయకుడికి ప్రతి ఒక్కరూ తొలి పూజ అందిస్తారు. సిద్ధయోగం అనేది అడ్డంకులు తొలగించే వినాయకుడికి సంబంధించినది. ఈ యోగంలో వినాయకుడిని ఎర్రని పూలతో పూజిస్తే చేపట్టే ప్రతి పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సొంతమవుతుంది. ఈ ముహూర్తంలో ఏ పని తలపెట్టినా అది మీకు శ్రేయస్సు అందిస్తుంది. శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. ఈ నక్షత్రం వచ్చిన సమయంలో ఎటువంటి కార్యం తలపెట్టినా దానికి శని ఆశీస్సులు ఉంటాయి. శివుడికి భక్తుడు శనీశ్వరుడు. శివ అనుగ్రహంతో పాటు శని చల్లని చూపు మీ మీద ఉంటుంది. అందుకే ఈరోజు పూజ చేయడంతో పాటు ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం శుభప్రదంగా పరిగణిస్తారు. శుక్ర ప్రదోషం శివరాత్రి కలిసి రావటం విశేషం. ఈసారి మహాశివరాత్రి శుక్రవారం, శుక్ర ప్రదోష వ్రతం రెండూ ఒకే రోజు వస్తున్నాయి. ఆ రోజున శివుడిని పూజించడం వల్ల రెట్టింపు ఫలితాలు దక్కుతాయి.
ఉపవాసం ఉండి శివుడిని ఆరాధిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో కలిసి వస్తుంది. దివ్యమైన ఈ రోజున పూజ చేయటం వలన కుటుంబంలో ఐశ్వర్యం కలుగుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.